హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి ఇంటి స్థలంతో వచ్చానండి. మంచి కొలతలు టుగెదర్గా కలిసి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి బాగా ఉపయోగపడేటువంటి కొలతలతో ఉన్నటువంటి సైటు. ఆ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఇంటి కాంపౌండ్ వాల్ వరకు ఉంటుంది. రోడ్ ఫేస్ అరవై అండి, లోతు నలభై ఐదు కొలతలతో మూడు వందల గజాలు. టుగెదర్గా వంద గజాలు వంద గజాల్లో కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి ముగ్గురికి మంచి హౌస్లు అయితే వచ్చేటువంటి కొలతలు. లేదా నూట యాభై గజాల్లో కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకుంటే ముప్పై నలభై ఐదు కొలతలతో మంచి కొలతలతో రెండు హౌస్లు అయితే కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ఇది అయితే మనకి అమరావతి రోడ్డు నగరాలు విష్ణునగర్లో అయితే వస్తుందండి. విష్ణునగర్ ఫోర్త్ లైన్లో వచ్చేటువంటి ఈ సైటు. లొకేషన్ అంతా కూడా బిల్డర్స్ వారి చేత అల్టిమేట్గా వెల్ డెవలప్ అయినటువంటి లొకేషను. బిల్డర్స్ వారు బాగా డెవలప్ చేసినటువంటి విష్ణునగరు, సరస్వతి కాలనీ రెండూ కూడా బిల్డర్స్ వారు బాగా డెవలప్ చేసి ఇండిపెండెంట్ హౌస్లు కట్టి కన్స్ట్రక్ట్ చేసి మంచి మార్కెట్ చేసినటువంటి లొకేషన్ అండి. ఈ పక్కన కూడా ఇదే కొలతలతో ఇరవై నలభై ఐదు కొలతలతో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి బిల్డింగ్ ఉంటుంది. సేమ్ వాజ్ దానికి ఉపయోగపడేటువంటి మూడు హౌస్లు కన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి కొలతలు బిల్డర్స్ వారికి కూడా బాగా ఉపయోగపడతాయి. లేదా ఇందాక మనం చెప్పినట్టుగా టుగెదర్గా కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకున్న ఇద్దరు ముగ్గురుగా బాగా ఉపయోగపడేటువంటి కొలతలు. లొకేషన్ వైజ్గా వెల్ డెవలప్మెంట్ లొకేషన్ అండి. అదేవిధంగా ఎంటైర్ విష్ణునగర్లోనే దాదాపుగా సేల్కి ఈ ప్లాటు తప్ప మరొక ప్లాటు కూడా దాదాపుగా నాకు తెలిసి ఇప్పుడున్నటువంటి మార్కెట్లు అయితే లేవండి. ఎందుకంటే ఈ దగ్గరలో ఏ సైట్ వచ్చినా కూడా బిల్డర్స్ వారు మంచి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొరకు యూజ్ చేసుకున్నటువంటి లొకేషన్ ఇది. ఇది దక్షిణ ఫేసింగ్ కావటం చేత మాత్రమే ఇది మనకి ఉంది. దట్టు ఇది ఇక్కడున్న మార్కెట్ కంటే భిన్నంగా ఉంటుంది. ఇక్కడ దక్షిణమైన ఉత్తరమైన కూడా దాదాపుగా ముప్పై వేలు పైచిలకు మార్కెట్ నడుస్తుంటుంది. మనకి ఫైనల్గా ముప్పై వేలు చెప్తున్నప్పటికీ కూడా ముప్ ఇరవై ఎనిమిది వేలకి నో మోర్ బార్గెన్ అండి. Twenty eight thousand per square yard ఫైనల్గా వస్తుంది. దీని పక్కనే జీ ప్లస్ వన్ బిల్డింగ్ మనం చెప్పినట్టుగా వంద గజాల్లో కట్టినటువంటి బిల్డింగ్ ఇది, ఇరవై నలభై ఐదు.
Ground water, municipal water రెండు కూడా అవైలబుల్ ఉన్నటువంటి location. Amaravati road, idhospital opposite రోడ్లో నుంచి కూడా రావచ్చు. విష్ణునగర్ నాలుగో లైను దగ్గరలోనే మంచి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షను, విల్లాసు అన్నీ కూడా ఉన్నటువంటి వెల్ డెవలప్మెంట్ ఏరియా అండి. ఇన్నర్ రింగ్ రోడ్డుకి కూడా ఒక జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. సేమ్ వాజ్ అమరావతి రోడ్డు కూడా అదే విధంగా ఉంటుంది. దగ్గరలోనే మంచి బ్రాండెడ్ స్కూల్స్ కూడా ఉంటాయండి. అదేవిధంగా రిలయన్స్ స్టోర్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. దక్షిణ ఫేసింగు, అరవై రోడ్డు ఫేసు, నలభై ఐదు లోతు. ముప్పై వేలు చెప్తున్నా, ఇరవై ఎనిమిది వేలకి ఫైనల్గా వస్తుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.